నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీవారి పట్టపురాణి గరుడ వాహనంపై భక్తులను కనువిందు చేసింది. కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్ స్వామి, ఆలయ అర్చకులు పాల్గొన్నారు. అడుగడుగునా భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి స్వర్ణ రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ వేడుక నిర్వహించారు. భక్తులు స్వర్ణరథాన్ని లాగుతూ అమ్మవారి కటాక్షం పొందారు. దీంతో ఆలయ ప్రాంగణం అమ్మవారి నామస్మరణతో మార్మోగిపోయింది.
తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా అమ్మవారికి స్నపన తిరుమంజనం వేడుకగా చేశారు. అమ్మవారికి సుగంధ పరిమళ ద్రవ్యాలతో పంచామృతాలతో అభిషేకం జరిగింది. లోకమాత అయిన శ్రీ పద్మావతి అమ్మవారిని స్నపన తిరుమంజనం ద్వారా ఆరాధించడం వల్ల శారీరక మానసిక తాపాలు తొలగుతాయని నమ్మకం.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవ శోభతో తిరుచానూరులో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం అమ్మవారు సర్వభూపాల వాహనంపై దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు అభయమిచ్చారు. అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు.
సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో శ్రీ నృసింహ దీక్షలు ప్రారంభమయ్యాయి. దేవస్థానం ఆధ్వర్యంలో సింహగిరిపై మాలధారణ వేడుక శాస్త్రోక్తంగా జరిగింది. తొలుత ఆలయ ప్రధాన అర్చకులు గొడవర్తి శ్రీనివాసాచార్యులు నేతృత్వంలో అర్చకులు తులసిమాలలు, స్వామివారి డాలర్, పూజా ద్రవ్యాలు అంతరాలయంలో స్వామి చెంతన ఉంచి పూజలు చేశారు. మంగళ వాయిద్యాల నడుమ సింహగిరి మాడవీధుల్లో ఊరేగింపుగా తూర్పు మాడవీధిలోని వేదిక వద్దకు చేరుకున్నారు. వేదికపై సింహాద్రినాథుడి నమూనా విగ్రహాన్ని నెలకొల్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం పూజలు జరిపారు. భక్తులతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. అనంతరం వందలాదిగా తరలివచ్చిన భక్తులకు మాలధారణ చేసి మండల దీక్షకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా దీక్షాపరులు సంకీర్తనలతో స్వామివారిని కొలిచారు.
కొండగట్టు అంజన్న ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే హనుమాన్ దీక్షాధారులు ఆలయానికి చేరుకొని కోనేరులో స్నానమాచరించారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. దీక్షాపరులు పెద్ద ఎత్తున గుట్టకు చేరుకోవడంతో ఆలయ పరిసరాలు రామనామంతో మార్మోగాయి. సామాన్య భక్తులకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలని శ్రీశైల దేవస్థానం నిర్ణయించింది. భక్తుల సంఖ్య నానాటికి పెరుగుతున్న నేపథ్యంలో తాజాగా జరిగిన దేవస్థాన వైదిక కమిటీ అధికారుల సమావేశంలో చర్చించిన మేరకు ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ సెలవు దినాలు శని ఆది సోమవారాల్లో రద్దీ రోజులలో స్వామివారిని స్పర్శ దర్శనం, అభిషేకాలు తదితర సేవలను నిలిపివేసి భక్తులందరికీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నట్లు ఈవో చంద్రశేఖర్ ఆజాద్ తెలిపారు. ప్రతి శని ఆది సోమవారాల్లో దాదాపు నలభై వేల మంది భక్తులు ఆలయానికి చేరుకుంటున్నారు. ఇక సాధారణ రోజుల్లో పదిహేను వేల మంది భక్తులు వస్తున్నారు. దీంతో సామాన్య భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతోంది. దీంతో ఈ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ వేయి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివోహం శివోహం శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాః.
బాపట్ల జిల్లా వేటపాలెంలోని నాయనపల్లి శ్రీ గంగా పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి లక్ష బిల్వార్చన ఘనంగా జరిగింది. ఓం నమః శివాయ, హరహర శంభో శంకర అంటూ భక్తులు ఆనందపరవశులయ్యారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ.
బాపట్ల జిల్లా మార్టూరు మండలం ద్రోణాదులలోని అంకమ్మ శక్తి క్షేత్రంలో కుంకుమార్చన ఘనంగా జరిగింది. ఆలయానికి చేరుకున్న భక్తులు ఒడికట్టు బియ్యం సమర్పించారు. ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అఖండ కర్పూర జ్యోతి ప్రజ్వలన క్రతువు జరిగింది.
కరీంనగర్లో ప్రారంభమైన శబరిమల పాదయాత్ర విజయవంతంగా పూర్తయింది. అక్టోబర్ పదిహేడున కరీంనగర్ నుంచి కాలినడకన బయలుదేరిన స్వాముల బృందం శబరిమల చేరుకొని అయ్యప్ప స్వామిని దర్శించుకుంది. గురుస్వామి గడప నాగరాజు ఆధ్వర్యంలో స్వామివారిని దర్శించుకున్న ఈ బృందం స్వస్థలానికి చేరుకుంది. ఈ సందర్భంగా కరీంనగర్ గోదాంగడ్డ వద్ద అయ్యప్ప దీక్షదారులు, భక్తులు టపాసులు కాల్చి ఘన స్వాగతం పలికారు. కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, వరంగల్, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలకు చెందిన నూట నలభై మంది భక్తులు ఈ పాదయాత్రలో పాలు పంచుకున్నారు. హైదరాబాద్ మీర్పేట్లోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి సుందరంగా అలంకరించారు. వేద మంత్రోచ్చారాల నడుమ ఆది దంపతుల పరిణయోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ గాయత్రి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. తిరుమలలోని శ్రీవారి దర్శన క్యూలైన్లలో తితిదే బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తొలుత ఏటీజీహెచ్ వద్దనున్న సర్వదర్శన క్యూలైన్లను పరిశీలించి నారాయణగిరి షెడ్ల వద్దకు చేరుకున్నారు. అనంతరం ఫుట్పాత్ హాల్ను తనిఖీ చేసి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన క్యూలైన్లో తితిదే అందిస్తున్న సేవలపై భక్తులను ఆరా తీశారు. క్యూలైన్ల విధానం, దర్శన సమయం తదితర అంశాలపై అధికారులతో సమీక్షించి అవసరమైన చర్యలు తీసుకుంటామని తితిదే బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు తెలియజేశారు. తిరుమలలో నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉండడంతో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. రెండు రోజుల క్రితం పదహారవ కిలోమీటర్ వద్ద కొండ చర్యలు విరిగిపడగా ఇవాళ ఐదో కిలోమీటర్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రంగంలోకి దిగిన ఘాట్ అధికారులు, సిబ్బంది శిథిలాల తొలగింపు ప్రక్రియను చేపట్టారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.